హే ఆధ్యాత్మిక అన్వేషకులారా, ఈరోజు కొన్ని లోతైన ఆధ్యాత్మిక సాధనల గురించి మాట్లాడుకుందాం. వీటిని కలిసి అన్వేషిద్దాం, సరేనా? ముందుగా పూజ. ఇది దైవానికి చేరువ చేసే ఒక పవిత్రమైన ఆచారం. సాధారణంగా నైవేద్యాలు మరియు ప్రార్థనల ద్వారా చేస్తాం. తర్వాత అర్చన. ఇది కూడా ఒక రకమైన పూజ. అర్చనలో పూజారులు దేవతల నామాలను ఉచ్చరిస్తూ పుష్పాలను సమర్పిస్తారు. ఇది దైవాన్ని గౌరవించడానికి ఒక అందమైన మార్గం. ఇక జపం. ఇది మంత్రాన్ని పదే పదే ఉచ్చరించడం. ఇది మనసును ఏకాగ్రం చేయడానికి మరియు మన శక్తిని సమన్వయం చేయడానికి సహాయపడుతుంది. తర్వాత స్తోత్రం. ఇవి దైవాన్ని స్తుతించే శ్లోకాలు లేదా పద్యాలు. వీటిని పఠించడం వలన అపారమైన ప్రశాంతత మరియు సానుకూలత కలుగుతుంది. ఇక ధ్యానం. ఇది మనసును శాంతపరచుకోవడం, అంతర్గత ప్రశాంతతను కనుగొనడం మరియు మన నిజమైన స్వరూపంతో కలవడం. దీక్ష. ఇది ఒక గురువు శిష్యుడికి ఆధ్యాత్మిక శక్తిని మరియు జ్ఞానాన్ని ప్రసాదించే ఒక పవిత్రమైన ప్రక్రియ. ఇప్పుడు అభిషేకం. ఇది దేవతలను పాలు, నీరు, తేనె వంటి వివిధ పదార్థాలతో అభిషేకించే ఒక ఆచారం. ఇది శుద్ధీకరణకు చిహ్నం. మంత్రం. ఇవి పవిత్రమైన శబ్దాలు లేదా పదబంధాలు. వీటిని జపించడం వలన మన కంపనం మరియు చైతన్యం పెరుగుతాయి. ఆసనం. ఇవి యోగా భంగిమలు. ఇవి ధ్యానం కోసం మన శరీరాన్ని సిద్ధం చేస్తాయి మరియు మన శారీరక శక్తులను సమతుల్యం చేస్తాయి. చివరగా తర్పణ్. ఇది దేవతలకు సమర్పించేది. మనకు ముందు వచ్చిన వారిని గౌరవించడానికి మరియు వారి ఆశీర్వాదాలను కోరడానికి ఇది ఒక మార్గం. ఈ సాధనలన్నీ లోతైన ఆధ్యాత్మిక అవగాహన మరియు అభివృద్ధికి ద్వారాలు తెరుస్తాయి. వీటిని మీ దైనందిన జీవితంలో చేర్చుకోండి మరియు పరిపూర్ణతను చూడండి. గుర్తుంచుకోండి, గమ్యం ఎంత ముఖ్యమో ప్రయాణం కూడా అంతే ముఖ్యం. అన్వేషిస్తూనే ఉండండి, అభివృద్ధి చెందుతూనే ఉండండి. తదుపరిసారి వరకు ఆశీర్వదించబడుతూ ఉండండి.